జగన్ వల్ల మరి అందరికీ అంతో ఇంతో ఇంతో అంతో ఏదో మేలు జరుగుతుంది.
హ్మ్.
ఇంతకితం మేము పింఛను కావాలంటే పడిపోకులు పడి ఎండలో పడి ఏడిచిపోవడం, ఇప్పుడు ఇంటికి వచ్చేస్తుంది.
హ్మ్. ఇంటికొచ్చి ఇచ్చేస్తున్నారు. హ్మ్.
తర్వాత ఏదైనా అప్లికేషన్ కోరాలంటే రాయనగరం వెళ్ళి రాయనగరాన్ని పోట్లు పడి అక్కడ నుంచి రాజమండ్రి వెళ్ళి చేయించుకొచ్చేది.
హ్మ్.
అది మాకు ఇక్కడ సచివాలయంలో జరుగుతున్నాయి.
హ్మ్.
ఏ విధమైనప్పటికీ ఒకవేళ దేశాన్ని అమ్మేస్తాడు దేశాన్ని అమ్మేస్తాడంటే ఎవడైనా అమ్మేస్తాడు కానుడు, ఎక్కడ అమ్మేస్తాడో వచ్చిన విధమైన ఇవ్వాలి.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
నా వచ్చిన ఎలాగ ఇస్తాడో ఏం చేస్తాడో మనకు అయోమయం మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి అన్ని సౌకర్యాలు అన్ని సందర్భాలు బాగున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుచేత జగన్ వస్తేనే మంచిదని అనుకుంటున్నాం.
హ్మ్. అంటే మరి chandrababu గారు, pawan kalyan గారు ఇద్దరు కలిసొస్తున్నారు ఈసారి. ఆయనకేమి ఇబ్బంది ఉండదంటారా?
ఆయనకేం ఇబ్బంది, దానివల్ల ఏం ఇబ్బంది ఉంది? ఏమైనా బీజేపీ వస్తే కొంత ఏదో ఇబ్బంది, కానీ
హ్మ్. బీజేపీ కూడా కలుతుందంటున్నారు మరి ముగ్గురు కలిసొత్తాం అంటున్నారు.
ముగ్గురు కలిసి వస్తే పని అవదు వాళ్ళకి.
హ్మ్.
ఇడిగి వస్తే కొంత మటుకు దెబ్బేస్తారండి.
హ్మ్.
బీజేపీ కానీ ఇడిగి వస్తే కొంచెం ఎఫెక్ట్ వస్తుంది దీనికి.
హ్మ్. హ్మ్.
బీజేపీ ఇడిగా లేకుండా వాళ్ళు వాళ్ళ ముగ్గురు వచ్చారనుకో
హ్మ్. కలిసి రారంటారు.
కలిసి రారు, ఆ సీట్లో పంచుకుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది దాని పద్ధతి.
ఇక్కడ ఎలా ఉంటది రాజానగరం నియోజకవర్గంలో?
రాజనగరం నియోజకవర్గమే కదా ఇది.
హ్మ్. అదే ఎలా ఉంటది ఇక్కడ ఎవరిని ముఖ్య అదే ఎమ్మెల్యేగా చేస్తారని?
ఇక్కడ ఎమ్మెల్యేగా చేస్తాక కొంచెం ఎమ్మెల్యేగా చేస్తాకంటే కొంచెం janasena ఈ కార్యకర్తల్లో కొంచెం ఎఫెక్ట్ వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
కార్యకర్తల వల్ల ఇక్కడ ఒరిగేది ఏమి ఉండదు ఆయనకి.
హ్మ్.
ప్రజల్లోకి వస్తేనే ఆయనకి బాగుంటుంది.
హ్మ్.
అది జగన్ గారికి ప్రజల్లో పడాలి.
ఎవరికి? హ్మ్. అండ్ ఇక్కడ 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 రాజా గారు రా రా రాజా గారు గెలుస్తారా?
కానీ ఇక్కడ కార్యకర్తలు
లే రాజా గారు గెలుస్తారా? లేకపోతే battula balarama krishna గారు గెలుస్తారా?
ఇక్కడ ఇక్కడ రాజాగారిదే ఏం ఇది లేదు.
హ్మ్. హ్మ్. మరి బలరామకృష్ణ గారు ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా మంచి హ్మ్.
ఉమ్మడి అభ్యర్థిగా వస్తున్నాడు ఆయన, ఏదో డబ్బులోనే పెట్టుకుంటున్నాడు. ఎవడి ఉద్దేశం వాళ్ళకు ఉంటాయి.
హ్మ్.
కానీ మా ఉద్దేశం పట్ల మా ఊరు పట్ల నేను చెప్పేది మాత్రం కరెక్ట్.
ఆ!
మీరు ఎక్కడ అడగండి కానీ ఇది.
హ్మ్.